అందరికీ నమస్కారం. త్వరలో ఏపీ ప్రభుత్వం బీసీలకి రెండు అద్భుతమైన పథకాలని తీసుకొని రానుంది. ఈరోజు ఆ అద్భుతమైన పథకాలు ఏవి, దానికి ఎలా అప్లై చేయాలి, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ప్రభుత్వము ఆ రెండు స్కీమ్లకి ఎంతవరకు సబ్సిడీ ఇస్తూ ఉంది, బ్యాంక్ ఎంతవరకు రుణం ఇస్తుంది, ఇవన్నీ కూడా పూర్తి వివరాలు మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జనరిక్ మందుల షాపు ఏర్పాటుకి బీసీ మహిళలకు, ఈబీసీ మహిళలకు మరియు యువతకి ఆర్థిక సాయం అయితే చేయనున్నది. అర్హత గల బీసీ, ఈబీసీ మహిళలకు మరియు యువతకు జనరిక్ షాపులు ఏర్పాటు చేసుకోవడానికి అవసరమైన ఆర్థిక సహాయం ఏపీ గవర్నమెంట్ చేయనున్నది. ఇక మీదట ప్రతి మండల కేంద్రంలో ఒక జనరిక్ మందుల షాపు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఎవరైతే మహిళలు డి ఫార్మసీ లేదా బి ఫార్మసీ పూర్తి చేసి ఉంటారో అటువంటి మహిళలకు కానీ లేదా యువతకు కానీ వారిని ప్రోత్సహించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వారికి ఆర్థిక సహాయం అయితే చేసి వారి దగ్గర ఈ జనరిక్ మందుల షాపు పెట్టించి వారికి ఉపాధి కల్పించాలని నిర్ణయించింది. జనరిక్ మందుల షాపు ఏర్పాటుకు అవసరమైన 8 లక్షల రూపాయల ఆర్థిక సాయం ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చేయనున్నది. ఇందులో 4 లక్షల రూపాయలు సబ్సిడీగా ఇవ్వనున్నది. మిగిలిన 4 లక్షల రూపాయలు రుణంగా ఇవ్వనున్నది. బీసీల కోసం ఇస్తున్న వెల్ఫేర్ స్కీమ్స్లో మరొక స్కీమ్ కుట్టు మిషన్ స్కీమ్. అంటే ఈ స్కీమ్లో భాగంగా బీసీలకు స్వయం ఉపాధి కల్పనలో భాగంగా అర్హత గల అభ్యర్థులకు కూటమి ప్రభుత్వం బీసీ సంక్షేమ శాఖ ద్వారా ఈ పథకాన్ని ప్రారంభించాలని అనుకుంటూ ఉంది. అందుకుగాను బీసీ సంక్షేమ శాఖ ఒక ప్రణాళికను సిద్ధం చేసి ముఖ్యమంత్రికి అనుమతి కోసం పంపింది. సుమారు 80,000 మంది బీసీ, ఈబీసీ మహిళల కోసం ఈ పథకం ద్వారా శిక్షణ ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. మరోవైపు శిక్షణ ఇచ్చేందుకు సంస్థలను టెండర్ల ద్వారా కూడా ఆహ్వానించారు. అర్హత గల మహిళలు ఈ స్వయం ఉపాధి పథకానికి అప్లై చేసుకోవడానికి OBMS వెబ్సైట్ను కూడా సిద్ధం చేస్తున్నారు. ఒక్కో మహిళకు రోజుకి 4 గంటల పాటు ఉచితంగా టైలరింగ్పై శిక్షణ ఇవ్వనున్నారు. అన్ని మండల కేంద్రాల్లో శిక్షణ కేంద్రాలను ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశాలు కూడా జారీ చేశారు. శిక్షణ అనంతరం వారికి 24,000 రూపాయల విలువ చేసే కుట్లు మిషన్ను కూడా ఉచితంగా అందించనున్నారు. సో ఈ రెండు స్కీములు బీసీ యువత మరియు మహిళల కోసమని త్వరలో అయితే విడుదల చేయనున్నారండి. OBMS website ద్వారా అయితే ఈ స్కీమ్కి అప్లై చేయవలసి ఉంటుంది. ఈ అప్లికేషన్ ప్రాసెస్ ఇవన్నీ కూడా నోటిఫికేషన్లో త్వరలో తెలియచేయనున్నారు. నోటిఫికేషన్ రిలీజ్ అవ్వంగానే మీకు వెంటనే నేను మా Ucchitha Samacharam YouTube channel ద్వారా మీకు అప్డేట్ అయితే చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. Thank you very much.